మిత్రులు అడుగుతున్నారు, సార్ సమ్మర్ స్టార్ట్ అయింది, కొంచెం సమ్మర్ గురించి నీళ్లు ఎన్ని తాగాలి, తర్వాత స్టోన్స్ గురించి చెప్పమని. సమ్మర్లో మనం ఎన్ని నీళ్లు తాగినా దాహం వేస్తూనే ఉంటుంది. కనుక కేవలం మంచినీళ్ళు తాగితే దాహం పూర్తి కాదు. ఎందుకు అంటే మనం స్వెట్లో నీళ్లతో పాటు కొన్ని ఎలక్ట్రోలైట్స్, పొటాషియము, సోడియము ఇట్లాంటివి కూడా బయటకు వెళ్ళిపోతుంటాయి. కనుక దాన్ని రెప్లెనిష్ చేయాలంటే మళ్ళీ కొంచెం ఉప్పు చక్కెర కలిపిన నీళ్లు తాగడము, కొబ్బరి నీళ్లు తాగడము, మజ్జిగ నీళ్లు తాగడము ఇట్లాంటివన్నీ చేస్తుండాలి. కేవలం నీళ్లు తాగితే కూడా సరిపోదు. తర్వాత ఎండ టైంలో ఎక్సర్సైజ్ చేయడము, జిమ్కి వెళ్ళడము, అది ఏసీ జిమ్ అయినా కూడా వెళ్ళడం మానండి. ఒకవేళ మీకు ఏదన్నా ఎక్సర్సైజ్ చేయాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్స్ కానీ చేయండి. మనకు హైదరాబాద్లో సుమారు ఆరున్నర ఏడు కల్లానే ఎండ వేడి మొదలవుతుంది. సాయంకాలం ఏడు దాకా సుమారుగా వేడిగానే ఉంటుంది. కనుక సెవెన్ టు సెవెన్ అవాయిడ్ చేయండి. ఫిజికల్ ఎక్స్పోజర్, బయట సన్కు ఎక్స్పోజర్ కాకుండా చూసుకోండి. కళ్ళకు అద్దాలు పెట్టుకోండి, నెత్తికి హ్యాట్ పెట్టుకోండి, కాటన్ బట్టలు వాడుకోండి. ఈ ప్లాస్టిక్ బట్టలు, టెరికాటన్ బట్టలు ఇట్లాంటివి వేసుకున్నప్పుడు అది స్వెట్ అబ్జర్వ్ కాక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు లూజ్ బట్టలు వేసుకోండి, టైట్ బట్టలు వేసుకోకండి. తర్వాత ఆయిలీ ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయండి. లైట్ వెయిట్గా తినండి, ఫ్రీక్వెంట్గా తినండి అవసరమైతే కానీ ఒకటేసారి హెవీగా తినకండి. కనీసం one and half litres urine వచ్చేంత నీళ్లు తాగండి. ఒక్కోసారి టీవీలో కొద్దిమంది ఏ రోజుకు ఐదు లీటర్ల నీళ్లు తాగమని, ఎనిమిది లీటర్ల నీళ్లు తాగమని కూడా చెప్తుంటారు. అలా పిచ్చి పిచ్చిగా చేయకండి. నాకు పేషెంట్ ఉన్నాడు, అతను వచ్చేసి సార్ నన్ను ఆఫీస్లో అందరు చూసి నవ్వుతున్నారు, ఎందుకు నవ్వుతున్నారా అని అడిగితే, నేను ఫ్రీక్వెంట్గా బాత్రూమ్కి వెళ్తాను, అన్ని పరీక్షలు చేయించాను, అన్నీ నార్మల్ ఉన్నాయి. ఆఖరికి నాకు చెప్పాను, మీరు ఎన్ని నీళ్ళు తాగుతారో నాకు లిస్ట్ తీసుకురండి. ఆయన ఫలానా వ్యక్తి నాకు టీవీ ఛానల్లో చెప్పాడు, ఆయన ఎనిమిది లీటర్ల నీళ్లు తాగాలని చెప్పాడు. కనుక నేను ఎనిమిది లీటర్ల నీళ్లు తాగితే రక్తంలో డైల్యూట్ అయిపోయి ఉంటుంది. ఫ్రీక్వెంట్గా నిమిషం నిమిషానికి ఆయన బాత్రూమ్ వెళ్ళేసరికి మిగతా క్లాస్మేట్స్, మిగతా ఆయన కలీగ్స్ నవ్వుతూ ఉంటారు. కనుక దాన్ని తగ్గించుకోండి. One and half litres urine వస్తే సరిపోతుంది. ఎండాకాలం కనుక మనం టూ టు త్రీ లీటర్స్ తాగితే చాలా ఎక్కువ. కేవలం నీళ్ళతోనే కాకుండా నేను ఇందాక చెప్పినట్టు ఎలక్ట్రోలైట్స్ కూడా ఉన్నటువంటి ఓఆర్ఎస్ కానీ మజ్జిగ నీళ్ళు కానీ అవి కూడా తాగుతూ ఉండాలి మధ్య మధ్య. సో దానివల్ల ఈ దాహం రాకుండా ఉంటుంది. ఏ పనులు ఉన్నా కూడా ఎండ కాకముందే పూర్తి చేసుకోండి. ఎండ టైంలో బయటకు వెళ్ళకండి. అందరి ఇళ్లలోనూ ఏసీలు ఉండకపోవచ్చు, ఏసీలు ఉన్నా కరెంటు ఉండకపోవచ్చు. కనుక కొంచెం చల్లగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. రూఫులో ఒక్కొక్కసారి చాలా హీట్ ఉంటుంది. ఇవన్నీ మనకు సిటీలో సిమెంట్ అండ్ ఐరన్తో చేసిన రూఫ్స్ ఉంటాయి. కనుక దానికి ఒక వైట్ కలర్ దొరుకుతుంది, దాన్ని సమ్ సిమెంట్ ఏదో అంటారు. ఆ కలర్ వేసుకుంటే హీట్ బాగా తగ్గిపోతూ ఉంటుంది. నేను ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండా నడుస్తాం కదా, నడుస్తూ ఉన్నప్పుడు ఫ్లోర్ మీద వైట్ కలర్ ఉంది, దాని మీద నడిస్తే కాళ్ళు మంట వచ్చేది కాదు, కానీ పక్క నుంచి నడిస్తే మాత్రం వచ్చేది. అప్పుడే నేను కనుక్కున్నాను, దాని పేరు సూర్య అనో ఏదో పేరు ఉంది, అట్లాంటి పెయింట్ పూస్తే మనకు అది హీట్ తక్కువ ట్రాన్స్మిట్ అవుతుంది. తర్వాత బ్లాక్ డ్రెస్సులు మానేయండి ఈ సమ్మర్లో. సాధ్యమైనంత వరకు వైట్ డ్రెస్ తీసుకోండి. బ్లాక్ బాగా అబ్జార్బ్ చేస్తుంది హీట్ను, కనుక బ్లాక్ కార్లలో తిరగడము, తర్వాత బ్లాక్ పెయింట్స్ వేసుకోవడము, బ్లాక్ డ్రెస్సులు వేసుకోవడము మానేయండి. సాధ్యమైనంత వరకు లైట్ కలర్స్ లేదా వైట్ కలర్, తెల్లటి మాత్రం డ్రెస్సులు వేసుకోండి. సమ్మర్లో చాలా వరకు నిద్ర నుంచి లేచేసరికి చెమటతో దాంతో ఒక రకమైనటువంటి నీరసం ఉంటుంది. కనుక తెల్లవారులేవగానే ఒక గ్లాసు నీళ్ళు, కొంచెం మజ్జిగనో తాగండి. చాలాసేపటి వరకు తినకుండా ఉండకండి. హెవీగా అసలు తినొద్దు. ఈ సమ్మర్లో టెన్షన్స్ రాకుండా కూల్గా ఉండడం నేర్చుకోండి. టెన్షన్ వచ్చినప్పుడు, అరిచినప్పుడు, కోపం వచ్చినప్పుడు హార్ట్ రేట్ పెరుగుతుంది. కనుక అవన్నీ కంట్రోల్గా ఉండేటట్టు నిదానంగా ఉండడం నేర్చుకోండి. ప్రశాంతంగా ఉండండి. మీ చుట్టూ వాళ్ళను ఆనందంగా ఉంచండి. మీరు కూడా ఆనందపడండి. సర్వే జనా సుఖినో భవంతు.